తెలంగాణలో రైతుల యూరియా కష్టాలు కొనసాగుతున్నాయి. యూరియా కోసం పిఏసీఎస్ల ముందు అన్నదాతల పడిగాపులు కాస్తున్నారు. తెల్లవారుజాము నుంచే పిఏసీఎస్ల ముందు రైతులు క్యూ లైన్లు వేచి చూస్తున్నారు. రోజుల తరబడి ఎదురు చూసినా యూరియా దొరకడం లేదని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మెదక్, కరీంనగర్, వరంగల్, సిద్దిపేట, దుబ్బాకలో రైతులు భారీగా క్యూ లైన్లలో ఎదురు చూస్తున్నారు. క్యూ లైన్లలో నిలబడలేక చెప్పులు, ఆధార్ కార్డులు, పట్టా పాస్ పుస్తకాలను పెడుతున్నారు రైతులు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో యూరియా కోసం రైతులకు ఇక్కట్లు తప్పడం లేదు. సహకార సంఘం కేంద్రాల దగ్గర యూరియా కోసం ఉదయం నుంచే బార్లు తీరుతున్నారు. గంభీరావుపేట మండలం కొత్తపల్లి సింగిల్ విండో గోదాం దగ్గర యూరియా కోసం రైతులు గొడవ పడ్డారు. తమకు యూరియా అందడం లేదంటూ అధికారులతో వాగ్వాదానికి దిగారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు అదుపు చేశారు. ఇక మరోవైపు హనుమకొండ జిల్లా హాసన్పర్తి మండలం, కమలాపూర్ మండల కేంద్రాల్లోనూ రైతులు యూరియా కోసం ధర్నాకు దిగారు. కమలాపూర్ మండల కేంద్రంలో యూరియా అమ్మకం లేదంటూ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధికారులు గోడౌన్ దగ్గర బోర్డు పెట్టడంతో యూరియా కోసం వచ్చిన రైతులు రోడ్డెక్కి రాస్తారోకో చేపట్టారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వారికి నచ్చజెప్పి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వారితో ఫోన్లో మాట్లాడించడంతో విరమించారు. వరి నాట్లు ముగిసిన చాలా రోజుల తర్వాత కూడా యూరియా అందించకపోవడం చాలా బాధాకరమని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం దగ్గరకు యూరియా లారీ వస్తుందని తేలడంతో రైతులు రాత్రి నుండే బార్లు తీరారు. వందల సంఖ్యలో రైతులు రావడంతో పోలీసులు పహారా ఏర్పాటు చేశారు. క్యూ లైన్లో చెప్పులు వరుస పెట్టి మరీ యూరియా కోసం గంటల తరబడి వేచి చూశారు. యూరియా లారీ రావడంతో ఒక్కసారిగా రైతులు ఎగబట్టడంతో కాస్త తోపులాట జరిగింది. 2-3 రోజుల నుంచి యూరియా కోసం ఎదురు చూస్తుంటే కేవలం ఒక్క లారీనే రావడం పట్ల అసహనం వ్యక్తం చేశారు. ప్రభుత్వం యూరియా సకాలంలో అందించాలని అన్నదాతలు డిమాండ్ చేశారు. ఇక అటు మెదక్ జిల్లా చిలిపిచెడ్ మండల కేంద్రంలోనూ యూరియా కోసం రైతులు క్యూ కట్టారు. గంటల తరబడి క్యూలో నిల్చోలేక పట్టాదారు పాస్ పుస్తకాలను లైన్లో పెట్టారు. ఇక యూరియా ఎప్పుడొస్తుందో ఎప్పుడు ఇస్తారో తెలియక గంటల తరబడి రైతు వేదిక దగ్గర పడిగాపులు కాస్తున్నారు అన్నదాతలు.
యూరియా కోసం రైతులు పడిగాపులు కాస్తున్నారు. మనం విజువల్స్ లో చూడొచ్చు. కరీంనగర్, దుబ్బాక, మెదక్లో రైతులు యూరియా కోసం ఉదయం నుంచి అంటే తెల్లవారుజాము నుంచే పడిగాపులు కాస్తున్నారు. యూరియా దొరక్క అక్కడ స్టాక్ నో స్టాక్ బోర్డ్స్ చూసి కూడా ఆందోళన చెందారు. అయితే ఉదయం నుంచే అంటే తెల్లవారుజాము నుంచే రైతులు లైన్లో చెప్పులను అలాగే పాస్ పుస్తకాలను, ఆధార్ కార్డులను పెట్టి మరి లైన్లో పెట్టి వాళ్ళు పడిగాపులు కాస్తున్నారు. మనము కరీంనగర్, దుబ్బాకలో చూడొచ్చు. వరుసగా చెప్పులను లైన్లో పెట్టి రైతులు పడిగాపులు కాస్తున్న దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక మరోపక్క మెదక్లో కూడా రైతులు మనం అక్కడ చూడొచ్చు, పుస్తకాలను లైన్లో పెట్టి రాళ్లను కూడా లైన్లో పెట్టి రైతులు పడిగాపులు కాస్తున్న దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాం. ఎంత పెద్ద మొత్తంలో రైతులు అక్కడికి చేరుకున్నారో ఆ లైన్, ఆ చెప్పులను, ఆ పేపర్స్ ని చూస్తే మనం గుర్తుపట్టొచ్చు. చాలా మంది అంటే తెల్లవారుజాము నుంచే రైతులు అక్కడ యూరియా కోసం పడిగాపులు కాస్తున్న దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాం. అక్కడ అధికారులతో కూడా వాగ్వాదానికి దిగిన సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఇక కరీంనగర్ లో కూడా రైతులు ఉదయం నుంచే అక్కడ యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు. అక్కడ చూడొచ్చు మనం ఆధార్ కార్డులను కూడా చూయిస్తూ వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పోలీసులు కూడా అక్కడ కలగజేసుకోవాల్సిన సిచ్యువేషన్ ఏర్పడింది. ఇక కరీంనగర్ లో కూడా తెల్లవారుజాము నుంచే రైతులు యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు. అక్కడ కాస్త ఉద్రిక్త వాతావరణం కూడా కనిపించింది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్,
గత 15 రోజులుగా రైతులంతా కూడా యూరియా కోసం బారులు తిరుగుతున్నారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల వద్ద కావచ్చు, అదేవిధంగా డీసీఎం సంబంధించిన గోదాముల వద్ద కావచ్చు, చాలా కేంద్రాల వద్ద రైతులంతా కూడా బారులు తిరుగుతున్నారు. యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు. చాలా చోట్ల ఆందోళన దిగుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే సాగు మొదలైంది. సాగు మొదలైన క్రమంలోనే యూరియా అవసరం, వినియోగం ఎక్కువ ఉంటుంది కాబట్టి రైతులంతా కూడా యూరియా వినియోగించాల్సిన సమయంలో తగినంత యూరియా అందడం లేదని చెప్పి రైతులంతా కూడా గొడవ పడుతున్న పరిస్థితి ప్రతి చోట కూడా ఇదే కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే ఉమ్మడి కరీంనగర్ జిల్లాతో పాటు ఇతర జిల్లా కూడా దాదాపు ఇదే పరిస్థితి నెలకొంది. చాలామంది రైతాంగం అంతా కూడా ఉదయం లేచిందంటే వారంతా కూడా యూరియా కోసం బారులు తిరుగుతున్నారు. ఇటు చిన్నపిల్లలు ఎత్తుకొని మహిళలు సైతం యూరియా కోసం క్యూ లైన్లు కడుతున్న పరిస్థితి. రైతులు ఎండలో చాలాసేపు నిలబడలేక, ఉదయం గంటల తరబడి వెయిట్ చేయలేక తమ చెప్పులు కావచ్చు, ఆధార్ కార్డు, పాస్ పుస్తకాలు, ఇది ఏ రకమైన బండరాలు కావచ్చు, ఇవన్నీ కూడా క్యూ లైన్లో పెడుతున్నారు. చాలా చోట్ల ఇవే దర్శనమిస్తున్న పరిస్థితి. గత 15 రోజులుగా రైతులంతా కూడా యూరియా కోసం పడిగాపులకు పాస్తున్నప్పటికీ వారంతా కూడా తగినంత యూరియా అందడం లేదని చెప్పి క్షేత్రస్థాయిలో పరిశీలిస్తే చూస్తే స్పష్టమవుతుంది. గంభీరావుపేట మండలం కొత్తపల్లిలో ఒక్కసారిగా ఉధృత పరిస్థితి నెలకొంది.
స్టాకు రావడంతో రైతులంతా కూడా పెద్ద ఎత్తున ఉదయం నుంచి తాము పడిగాపులు కాస్తున్నాం, తమకు యూరియా అందించాలని చెప్పి రైతులంతా కూడా అక్కడున్న అధికారులతో వాగ్వాదం దిగారు. తాము ముందొచ్చామంటే తాము ముందొచ్చామంటూ ఒకరికొకరు గొడవ పడిన పరిస్థితి అంతా కూడా పూర్తిగా కంట్రోల్ తప్పడంతో అక్కడ పోలీసులు ఎంటర్ అయ్యి వారంతా కూడా రైతులను సర్ది చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ ఖచ్చితంగా తమ పంటలు కాపాడుకోవాలంటే మాత్రం యూరియా అవసరం ఉంటుంది, ఖచ్చితంగా మనకు అవసరమైనంత యూరియా ఇవ్వాలని చెప్పి రైతులంతా కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. జగిత్యాల జిల్లాలో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. చాలా చోట్ల రైతులంతా కూడా ఆందోళన చేస్తున్నారు. రోడ్లపైకి ఎక్కి తమ యూరియా కావాలని చెప్పి డిమాండ్ చేస్తూ ధర్నాలు చేస్తున్న పరిస్థితి అయితే కరీంనగర్ జిల్లాలో కనిపిస్తుంది. చాలా చోట్ల రైతులంతా కూడా పంటలను కాపాడుకోవాలని చెప్పి పూర్తి స్థాయిలో యూరియా అందించడం లేదని చెప్పి వారంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక చాలా చోట్ల కూడా బ్లాక్ మార్కెట్ యూరియా తరలిస్తున్నారు. వ్యాపారులంతా కూడా అధిక ధరలకు యూరియా విక్రయిస్తున్నారు. సగం యూరియాను కూడా బ్లాక్ మార్కెట్లో విక్రయిస్తున్న ఆరోపణలు కూడా వ్యక్తమవుతున్నాయి. కానీ వ్యవసాయ అధికారులు మాత్రం తగినంత యూరియా అందుబాటులో ఉంది, రైతులు టెన్షన్ పడవద్దని చెప్పినప్పటికీ ఇటు రైతాంగానికి మాత్రం సరిపడా యూరియా అందడం లేదు. ఒక్క రైతుకు ఒక పాస్ పుస్తకం పైన ఒక్క యూరియా బత్త ఇవ్వడం కూడా రైతులు తమ మిగతా యూరియా కోసం ఎక్కడికి పోవాలి, పెద్ద ఎత్తున సాగు చేసినటువంటి రైతులంతా కూడా తమకు సరిపడే యూరియా ఇవ్వడం అని చెప్పి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
Okay,
కరీంనగర్ జిల్లాకు 42,000 మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉందని చెప్పి అధికారులు భావించారు. ప్రస్తుతం అయితే కేవలం 24,000 మెట్రిక్ టన్నులు మాత్రమే సరఫరా జరిగింది. సగానికి సగం యూరియా మాత్రమే సరఫరా అవుతుంది. ప్రభుత్వం వద్ద ఉన్న బఫర్ స్టాక్ మాత్రమే రైతాంగానికి అందిస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికైతే ఉమ్మడి కరీంనగర్ జిల్లా కాదు, రాష్ట్రంలో చాలా చోట్ల రైతులంతా కూడా యూరియా కోసం ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Sumitra.
thank you Satish for the updates. మరోవైపు హనుమకొండ జిల్లా హసన్పర్తి సొసైటీ ముందు రైతులు పడిగాపులు కాస్తున్నారు. యూరియా కోసం సొసైటీ ముందు బార్లు తీరారు. రైతుల దగ్గరికి వెళ్లి వారి బాధల్ని తెలుసుకున్నారు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు. యూరియా కొరతపై అధికారులకు ఫోన్ చేసి మాట్లాడారు ఆయన. వెంటనే యూరియా సమస్య తీర్చాలని కోరారు ఎర్రబెల్లి.
కేసీఆర్ ప్రతి సంవత్సరం రైతు బంధు 2 సార్లు మంచిగా ఇచ్చేది, 2 సార్లు ఎగ్గొట్టిండు. ఇప్పుడు యూరియా బస్తాలు ఇట్లా కోసారు. మీ గురించే మాట్లాడడానికి వచ్చిన.
మాకు చేయాలి, న్యాయం చేయాలి. మేము ఎక్కడికి రమ్మంటే అక్కడికి కూడా వస్తా నేను. వచ్చి కూడా మాట్లాడతా. మేము పచ్చడి మా డొక్కు ఏమే సారు, మా పిల్లలకు మేము చదివించుకున్నాం. నౌకరు ఇతర ఎవరికి ఇస్తాడు నౌకరి? ఏ పిల్లగానికి వచ్చింది? ఏ జాతికి వచ్చింది?
మరి ఎందుకు చేసిండు?